స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు ఈ నెల 27వ తేదీ నుంచి, అనగా వినాయక చవితి మొదలు సెప్టెంబర్ నెల 16వ తేదీ వరకు మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటిల్లో ముఖ్యంగా మనకి 27వ తారీఖున వినాయక చవితి కాబట్టి అధిక సంఖ్యలో మనకి భక్తులు వచ్చే అవకాశం ఉంది. మనకి నిన్న అంటే 5వ తేదీన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గౌరవ స్థానిక శాసనసభ్యులు మురళీమోహన్ గారు, వీళ్ళందరూ జిల్లా అధికారులు అందరితో కలిసి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంతృప్తిగా దర్శనం జరిగి అందరూ కూడా భక్తులు సంతృప్తికరంగా వెళ్ళాలనే ఉద్దేశంతో జిల్లా అధికారులందరినీ కూడా సమావేశపరిచి చవితితో పాటు బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా 3, 9న మనకి ఇంపార్టెంట్ అయిన రథోత్సవం జరుగుతుంది. అదేవిధంగా 13వ తేదీన మనకి పుష్పపల్లకి ఉంది. 16వ తారీఖున మళ్ళీ తెప్పోత్సవం ఉంది. ఈ 4 రోజుల్లో మనకి ఎక్కువ మంది భక్తులు మనకు వస్తారని ఊహిస్తున్నాం. సో రెగ్యులర్గా కూడా సుమారుగా 50,000 వరకు ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోవడానికి ఈ ప్రత్యేక బ్రహ్మోత్సవాల్లో, ప్రత్యేక ఉత్సవాల్లో కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరి కోసం కూడా కొద్దిగా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేయడము, వారి కోసము వారి యొక్క పరిసరాలన్నీ కూడా కొద్దిగా శుభ్రంగా ఉంచడం కోసం ఎక్కువ శానిటేషన్ సిబ్బంది డిప్లాయ్ చేస్తున్నాం. డిపిఓ గారు కూడా జిల్లా కలెక్టర్ గారికి నిన్న నివేదిక ఇచ్చారు. పక్క మండలాల నుంచి కానీ పక్క గ్రామాల నుంచి కూడా ఎక్కువ మంది శానిటేషన్ సిబ్బందిని మనకి సహాయంగా పంపిస్తున్నారు. మనం కూడా ఎక్కువ మందిని కొద్దిగా అదనంగా ఈ బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలన్నీ కూడా మన మీడియా మిత్రుల ద్వారా మొత్తం ఆంధ్రప్రదేశ్ కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కాకుండా మొత్తం ఆల్ ఇండియాలో కూడా ఉన్నటువంటి మన తెలుగు వారికి, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన అందరికి కూడా, మన వినాయక స్వామి భక్తులందరికీ కూడా చేరాలి. దయచేసి మీడియా ద్వారా అందరికి కూడా బ్రహ్మోత్సవాల యొక్క విశిష్టతను చాటి చెప్పాలని కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. కవరేజ్ చేశారు. బ్రహ్మోత్సవాలు ముందు, తర్వాత బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు కూడా మీరందరూ కూడా దీన్ని ప్రాచుర్యం కల్పిస్తారని ఆశిస్తున్నాను.